Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి ధ్యాన భాగము కీర్తనలు 20వ కీర్తన. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహనబలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును. తన పరిశుద్ధ ఆకాశములో నుండి ఆయన అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడని యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచున్నాము. యెహోవా రక్షించుము, మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు తన ఆత్మీయ అనుభవంలో నుండి చేసిన ప్రార్థన ఈ కీర్తన. దావీదు యొక్క నైవేద్యములు ఎలాగో అంగీకరించబడ్డాయో అలాగనే ఆయన ప్రార్థన దేవుడు ఎలాగో ఆలకించాడో అనుభవపూర్వకంగా ఆయన సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం ఇక్కడ గమనిస్తాం. అలాగే ఈ కీర్తన మనకు నేర్పేటువంటి ఆత్మీయ పాఠం, మనము దేవుని వైపు చూసినప్పుడు, దేవుని యందు అతిశయించినప్పుడు, ప్రభువా నీవే మాకు సహాయకుడవని మనం ప్రభు వైపు చూసినప్పుడు ఆయన వాయిదా వేసే దేవుడు కాదు, తక్షణమే జవాబిచ్చే దేవుడు. ఈ సంగతి మనము అర్థం చేసుకున్నట్లయితే ప్రభువులో మనం అతిశయించిన వారిగా మనం ఉంటాం. యేసు ప్రభువారు తెలియజేశారు, ఇదిగో మీరు నా నామం పేరిట తండ్రిని ఏది అడిగినను అది మీకు లభిస్తుంది అని ప్రభు చెప్పారు. కాబట్టి యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మనము అడుగుట ప్రారంభించి గొప్ప విజయాన్ని పొందేవారిగా ప్రభు నడిపించి దీవించునుగాక. ఆమేన్. ఇప్పుడే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభువా, మా ప్రార్థనలు ఆలకిస్తానని చెప్పావు. ఇదిగో యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో గొప్ప విజయాన్ని ప్రభు మాకు ఇచ్చిన దేవుడు, నీకు వందనాలు. ఇదిగో కొందరు గుర్రాలను బట్టి, కొందరు రథములను బట్టి అతిశయిస్తారు. నేనైతే ప్రభా నీ నామాన్ని బట్టి అతిశయిస్తున్నాను. ఎందుకనగా పైన ఆకాశం అందు కానీ క్రింద భూమి అందు కానీ యేసు నామంలో తప్ప మరి ఏ నామంలోనూ రక్షణ లేదని నేను నమ్ముచున్నాను. ప్రభువా, నన్ను బలపరిచి దీవించు. యేసు ప్రభువా నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ప్రభు యొక్క కృపా కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడయుండును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వీడియోను మీరు షేర్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కొరకై మీరు అనేక మందిని ప్రోత్సహించాలని, మీ స్నేహితులకు తెలియచేయాలని నేను కోరుతున్నాను. దేవుని చిత్తమైతే మనం అతి త్వరలో వీడియోస్ను మనం కలిగి ఉంటాము. అలాగను ప్రభు దీవించునుగాక. సాధ్యమైతే లైవ్ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రార్థన చేయండి. God bless you. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.